యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం లింగరాజుపల్లి గ్రామంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సంక్రాంతి పండుగ రోజు ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి వైఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత ఎర్ర సోమిరెడ్డి బహుమతులు అందజేశారు.
వైఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత ఎర్ర సోమిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. డాక్టర్ ఎర్ర మంజుల స్వరూప గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆర్మీ అంజయ్య గారిని, ఎర్ర యాదిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. బహుమతుల ప్రదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా
అక్కడ చూడు, ఏయ్ నైనిక, అటు నైనిక అటు.
పాల్గొనడం జరిగింది. ఈరోజు నూట ముప్పై ముగ్గులు వేయడం జరిగింది. నూట ముప్పై ముగ్గులలో మూడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎంపిక చేయడం జరిగింది. బెస్ట్ ముగ్గులుగా ఒక ఐదు ముగ్గులను బెస్ట్గా కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇంజమూరి ఉపేంద్ర, భూషి లావణ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Second prize.
Republic day అందరికీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు వైఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత మన ఎర్ర సోమిరెడ్డి గారికి కృతజ్ఞ కృతజ్ఞతలు. మరియు ఇలాగే ముందు కూడా మన గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మనం జరిపించాలని కోరుకుంటున్నాను.
అందరికీ పేరు పేరున మన గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. అయితే ప్రతి సంవత్సరం మనం ఈ జాతీయ పతాక జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకుంటాము. అందరికీ ఈ విషయం చాలా ఆనందకరం. అయితే ప్రతి సంవత్సరం మన వైఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇది చాలా మన మహిళలందరికీ చాలా గర్వకారణం. ఎందుకంటే మనని ఇంటి వాళ్ళే గుర్తించకున్నా కానీ మన మన సోమిరెడ్డి గారు గత నాలుగు సంవత్సరాల నుంచి మన మహిళలందరినీ ఒక ఏకధాటికి తీసుకొచ్చి వాళ్ళలో ఉత్సాహాన్ని కల్పించి ముగ్గుల పోటీ నిర్వహించినందుకు చాలా కృతజ్ఞతలు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మహిళలను ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపినందుకు చాలా సంతోషకరం.
నాలుగు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత ఎర్ర సోమిరెడ్డి గారు ముగ్గులు కానీ, క్రికెట్ కానీ, అదేవిధంగా ఒక యూత్ యూత్ కానీ ఎంతో ఎంకరేజ్ చేసి మంచి ఒక ప్రోగ్రాం పెట్టి ఊర్లో కనీసమైన ఒక చుట్టుపక్కల ఒక పది గ్రామాలకు తెలిసేటట్టు చేసి ఒక వాళ్ళని ఉత్సాహవంతం చేసి, అదేవిధంగా మన ఆడబిడ్డలకు ప్రతి సంక్రాంతి పండుగకు ముగ్గుల పోటీలు పెట్టి వాళ్ళ వాళ్ళ టాలెంట్ని ఒక వెలికి తీసి అదేవిధంగా వాళ్ళని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే ఇంకా ఇప్పుడు చుట్టుపక్కల పది గ్రామాల వాళ్ళు ఇదే అడుగుతున్నారు, అరే మీ ఊర్లో బాగా చేస్తారంట, మీ ఊర్లో బాగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారంట, మా ఊర్లో ఎవరు చేస్తలేరని. ఇంతకుముందు ఎన్నో మనం చుట్టుపక్కల గ్రామాలలో విన్నాం.
కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ పెద్దలు మరియు స్టేజ్ స్టేజ్ని అలంకరించిన మరి పెద్దలు, కార్యదర్శి మచ్చేందర్ గారు, మరి మిగతా ఆశా వర్కర్లు, మరి పాల సంఘం చైర్మన్ అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు. గత ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల నుంచి మా గ్రామంలో ముగ్గుల పోటీ కానీ, క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ అనేక సేవా కార్యక్రమాలను గ్రామాల్లో మన్ వాళ్ళ తెలివి కానీ వాళ్ళ టాలెంట్ కానీ బయటికి తీసుకురావడానికి ఇలాంటి కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామం కూడా ఒక ఐక్యత కూడా నిదర్శనంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాలను తీసుకొని ముందుకు రావడం జరిగింది. మరి అందరం బాగుంటేనే గ్రామం బాగుంటుంది. మనం బాగుండాలని కోరుకునేటోళ్ళం కాదు, అందరూ బాగుంటేనే అందులో మనం ఉండాలి. అది నా ఆకాంక్ష. ఈరోజు ముగ్గుల పోటీలు మహిళలు అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి వారు ఈ యొక్క కార్యక్రమం పెట్టడం వల్ల అందరూ కూడా ఒక్కతాటిపైకి ఒక గ్రామంలో రావడం చాలా సంతోషకరం. మన గ్రామాన్ని చూసి పది గ్రామాలకు ఆదర్శంగా ఉండాలనే ఆలోచనతోనే అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ గ్రామంలో అంతకుముందు కూడా గ్రామంలో తొమ్మిది సీసీ రోడ్లను కూడా చేయడం కూడా జరిగింది గవర్నమెంట్ వచ్చే నిధులతోని. అయినా కూడా ఫండ్స్ కూడా రాకపోయినా కానీ మన గ్రామం బాగుండాలి, ఇంటి ముందర రోడ్డు బాగుండాలనే ఆలోచనతోని కూడా మేము కొన్ని రోడ్లు స్వతహాగా కూడా కొన్ని రోడ్లని మా ఏడికైతే శాంక్షన్ అవుతుందో అంతకుముందు ఇంకా రెండు మూడు ఇండ్లు ఉన్నా కానీ మళ్ళా అంత దూరం కూడా మేము ఏది సొంత పైసలతో కూడా రోడ్లు వేయడం జరిగింది. మరి చాలా ఉన్నాయి చేసినాయి, కానీ నేను చెప్పుకోవడం కాదు, ప్రజలే చూడాలి, ప్రజలే దాన్ని గమనించాలి. అందరం ఐక్యంగా ఉండాలనే, గ్రామం అభివృద్ధిలో ముందుండాలనే ఆలోచనతోనే ఇలాంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంకా చాలా ముందు ముందు ఇంకా మీ అందరి ప్రోత్సాహం ఉంటే ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏదేమైనా గ్రామ అభివృద్ధి ధ్యేయం, సమాజ శ్రేయస్సు కోసం ఏ కార్యక్రమాన్నైనా ముందుకు తీసుకొచ్చి ఇంకా మంచి కార్యక్రమాలను చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రైజులు మొన్న రంగేలి first prize, second prize, third, మళ్ళీ ఐదు ప్రైజులు బెస్ట్ ప్రైజులుగా గుర్తించడం జరిగింది. అందరూ ముగ్గులు వేసినారు, అందరివి బాగానే ఉన్నాయి, కానీ కొందరి సెలెక్ట్ చేయడం జరిగింది. అందరూ బాగున్నాయి, అందరి బాగా వేసినాం. అందరూ పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతోనే వారికి కూడా అందరికీ ప్రై ప్రైజ్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మేము బెస్ట్గా ఒక ఎనిమిది ప్రైజులను తీసుకొని ఈరోజు వారికి చే ఇచ్చేయడం జరుగుతాం.